అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ప్రపంచ మేధావి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన సలహాదారుడు sajjala ramakrishna reddy గారు. నేను ఇక్కడే వెటకారం చేయట్లేదండి, వాస్తవంగా ఆయన ప్రపంచ మేధావే. ఆయన మాటల్లో ఎందుకో తడబాటు. నేను ఆయన గురించి చాలా ఎక్కువ ఊహించుకున్నాను. చాలా చాలా తెలివిగల్లోడు. ఏదైనా ఒక అబద్ధం చెప్పాలనుకున్నప్పుడు, అంటే ఆయన చెప్పే అన్ని అబద్ధాలు అనుకోండి, ఆ అబద్ధాన్ని చాలా పటిష్టంగా, చాలా నమ్మకంగా, అంటే ఎలాంటి మేధావైనా సరే ఆయన చెప్పే మాటను ఖచ్చితంగా నమ్మేస్తాడు. అలా నమ్మిన వాళ్ళు కూడా చాలామంది పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉన్నారు. చాలా సీనియర్ పొలిటీషియన్స్ నాతో డిస్కస్ చేసేటప్పుడు sajjala ramakrishna reddy చెప్పాడురా అంటే నేను ఆశ్చర్యపోయాను. అతని అనుభవం ఎంత, నీ అనుభవం ఏంది, అతను ఏమన్నా రాజకీయ నాయకుడా, ఆయన ఏదో ఒక పత్రికలో విలేకరుగా పనిచేసి అదృష్టం కొద్దీ ఏదో ఆ స్థానానికి వస్తే ఆయన చెప్పింది నువ్వు అంత గట్టిగా నమ్మేస్తున్నావు అంటే, లేదు లేదు sajjala ramakrishna reddy చెప్పాడని చెప్పి చాలామంది నాతో వాదించిన సందర్భాలు కూడా అనేకం ఉన్నాయన్నమాట. అయితే పాపం sajjala ramakrishna reddy గారి మాటలో బెరుకు, వణుకు రెండూ కనిపిస్తున్నాయి. ఇక్కడ హాస్యాస్పదమైనటువంటి విషయం ఏంటంటే, ఆయన నేను ఇంతవరకు చాలా మేధావి అనుకున్నాను, కానీ ఆయనకు అంత సీన్ లేదనేది ఈ రోజు నాకు అర్థమైంది. ఒక వీడియో చూశాను, సైలెంట్ ఓటింగ్ అంట వాళ్ళది, వైఎస్ఆర్సీపీది చాలా సైలెంట్ ఓటింగ్ అంట. ఆ సైలెంట్ ఓటింగ్ మొత్తం వైఎస్ఆర్సీపీకి పడిపోయిందంట. అందుకే ఈ ఎగ్జిట్ పోల్స్ అనేవి తికమక్కగా ఉన్నాయంట. ఇది చెప్పేదానికైనా కొంచెం అర్థం ఉండాలి. ఎప్పుడైనా ఒక సైలెంట్ ఓటింగ్ అనేది ప్రభుత్వానికి వ్యతిరేకంగా పడుతుంది. మినిమం నాలెడ్జ్ ఉండేవాళ్ళు, మినిమం కామన్ సెన్స్ ఉండేవాళ్ళు, అంటే రాజకీయంగా minimum knowledge and common sense ఉండేవాళ్ళు సైలెంట్ ఓటింగ్ అనేది ప్రభుత్వానికి వ్యతిరేకంగా పడుతుంది అనేది ఎవరైనా చెప్తారు. అలాంటిది ప్రపంచ మేధావి, ప్రభుత్వ ప్రధాన సలహాదారుడు sajjala ramakrishna reddy గారు సైలెంట్ ఓటింగ్ అనేది వాళ్ళకు పడింది. ప్రభుత్వానికి ఓటేసేదానికి సైలెంట్గా ఎందుకుంటాడండి? జగన్మోహన్ రెడ్డికి ఓటేసేవాడు ధైర్యంగా పోయి నేను ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తున్నానని చెప్పి పోలింగ్ బూత్లోకి ముందు పోయేటప్పుడు చెప్తాడు, వచ్చేటప్పుడు కూడా సరదాగా చెప్తాడు, సంతోషంగా చెప్తాడు. కానీ ఇప్పుడు జరిగింది ఏంది? సైలెంట్గా పోయాడు అని అంటే ప్రభుత్వానికి ఖచ్చితంగా భయపడ్డాడు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో చూడండి, పోలింగ్ బూత్లోకి పోయేటప్పుడు చెప్పాడు నేను ఫ్యాన్కే వేస్తాను, వచ్చిన తర్వాత కూడా చెప్పాడు. ఎక్కడికి ఏ గ్రామానికైనా పోయి అడగండి, ఏ రస్తాలో అడగండి, ఎక్కడ నలుగురు గుమిగూడిన దగ్గర అడగండి, ఎవరు కోటేస్తున్నాం అంటే బేషరతుగా చెప్పారు, మేము ఫ్యాన్ గుర్తు కోటేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని ఒకసారి చూడాలి అని చెప్పేసి.
ఇది సైలెంట్ ఓటింగ్ అంటే ఏంటి? ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేసేటప్పుడు ఆ ఓటర్ అనేవాళ్ళు సైలెంట్గా ఉంటారు. ఎందుకని? ప్రభుత్వం అంటే వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఏదైనా చేస్తారేమో, ఇబ్బంది పెడతారేమో, ఎందుకు వచ్చిన గొడవ, మన నిర్ణయం ఏదో పోయేసి ఆ ఈవీఎంలో చూపించేసి వచ్చేస్తే సరిపోద్దని చెప్పేసి సైలెంట్గా పోయి ఓటేసి వస్తారు. ఆయన చెప్తున్నాడు సైలెంట్ ఓటింగ్ అనేది మాకు వచ్చింది. దీన్ని బట్టే మీరు అర్థం చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఐదేళ్ళు ఈ ప్రపంచ మేధావి sajjala ramakrishna reddy గారు ఏ విధమైనటువంటి సలహాలు ఇచ్చి రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారనేది మీరు దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. వైసీపీ అభిమానులు కూడా, వైసీపీ కార్యకర్తలు కూడా మీరేం తప్పు చేయలేదండి, చేసిందంతా ఈ గుంపే. ఒకసారి మీరు అర్థం చేసుకుంటే బాగుంటుందని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.